ఆదాయం 11 లక్షలు ఓన్లీ kuppam గ్రామ పంచాయతీ. ఒక గ్రామ పంచాయతీకి 11 లక్షలు, అందులో 5 లక్షలు ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తూ కొన్ని వందల బోర్లు వేస్తూ ప్రజలకి సేవ చేసాం. మంచినీళ్ళు అప్పుడు మేము వేసిన బోర్లో నీళ్ళు వస్తాను. మున్సిపాలిటీ అయిన తర్వాత దీనికి అడిషనల్గా 7 పంచాయతీలు కలిసినాయి, మేజర్ పంచాయతీలు. అందులో సఫా కంపెనీ మనకే వస్తుంది, ఆర్బీ టెక్స్టైల్స్ మనకే వస్తుంది, మన పక్కన సైబర్ డైనమిక్స్ మనకే వస్తుంది, ఇప్పుడున్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మనకే వస్తుంది, షాహీ గార్మెంట్స్ మనకే వస్తుంది, ఇవి పోను గ్రానైట్ ఫ్యాక్టరీస్ పక్కన ఉన్న మనకే వస్తుంది. కాబట్టి ఈ ఆదాయం అంతా ఎక్కడ పోతా ఉంది? ఈ ఆదాయం ఎక్కడ పోతా ఉంది అంటే మీరు ప్రజల్ని మోసం చేస్తూ మున్సిపాలిటీలో ఒక్కసారికి 2 సార్లు ట్యాక్స్ కట్టించుకుంటూ ఇల్లు లేని ఖాళీ జాగాలకి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ ప్రజలను మోసం చేస్తూ మేము ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదంటే ఎవరికి మీరు నమ్ముతున్నారు, ఎవరికి చెప్తున్నారు? 2018 ఉన్నటువంటి ఒక 11 లక్షల ఆదాయాన్ని పెంచుకుంటూ నాకు తెలిసి ఈ 8 పంచాయతీలు కలిసి సుమారు 2-3 కోట్ల ఆదాయం తీయాల్సింది పోయి మళ్ళీ తిరోగమనంలో 11 లక్షలు చూపిస్తే మీరు డబ్బులు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తున్నారా, లేదు మీరు మున్సిపాలిటీ పేరు చెప్పి కలెక్ట్ చేసి ఇంట్లో తీసుకెళ్తున్నారా అర్థం కాని పరిస్థితి. కాబట్టి kuppam మున్సిపాలిటీ ప్రజలందరూ పెద్ద మనసుతో ఆలోచించి డబ్బులు ఎంత కడుతున్నామో ట్యాక్స్ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మనకి మంచి చేస్తారనేటువంటి ఆలోచన చేసి మీ నాయకుడిని ఎన్నుకోవాలని మీ kuppam పుర ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం.
సైకిల్ గుర్తు పైన ఎమ్మెల్యేకు ఇంకొక ఓటు ఎంపీ ఆయన కూడా మన ప్రసాదరావు గారిని ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళిద్దరూ 2 ఓట్లు మీరు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా మీకు అన్నీ కూడా భరోసా ఇచ్చారో మీకు అన్నీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
సీక్రెట్గానే వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకోవాలనే ఒక కుట్ర కూడా వాళ్ళు చేస్తున్నారని చెప్పి కూడా తెలిసింది. దాన్ని కూడా ఈ ప్రెస్ మీట్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి మందికి తెలిసే విధంగా గేటు నిర్వహణ, గేటు వేలం వేయాలని 10 మంది ద్వారా 10 మంది పార్టిసిపేట్ చేసిన తర్వాత దానికి తగిన విధంగా గేటును వసూలు చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఆ ట్యాక్స్ని కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పి మేము గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎంతవరకు సమంజసమో kuppam మున్సిపాలిటీ ప్రజలందరూ గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల్ని మోసం చేయటం కాదా? ఇది ప్రజల డబ్బుల్ని వాడుకోవటం కాదా?
రావాల్సిన ఆదాయం 1 కోటి రూపాయలు ఉంటే కేవలం 11,50,000కి దాన్ని తగ్గించడం అనేది ఎంత దారుణమైన మోసమో ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. అలా మోసం చేయడమే కాకుండా పైపేచి నేను కట్టేశానని చెప్పి ఒక ఎంపీ పదవిలో ఉంటూ, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఆయన సొంత పత్రికలో కట్టేశారు అని చెప్పి, కడతారని కూడా కాదు, కట్టేశారని చెప్పి రాయటం అనేది ఎంతవరకు నిజమో, ఎంతవరకు సమంజసమో మీరందరూ గమనించాలి. దీన్ని ప్రజలందరూ నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి మున్సిపాలిటీ డెవలప్మెంట్కి నిజంగా కృషి చేసేది, కృషి చేయగలిగింది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే మాత్రమే kuppam మున్సిపాలిటీ అభివృద్ధి వైపు పయనిస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రతి ఓటును చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన మున్సిపాలిటీని అభివృద్ధి వైపు పరుగులెత్తించేటట్టు చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.